అది నటరాజస్వామి కొలువైన చిదంబర క్షేత్రం. అక్కడే పవిత్రమైన శివగంగ కోనేరు నెలకొంది. స్వామివారి ధర్మచారిణి పేరు శివగామి సుందరి. ఆమె ఆలయానికి ఎదురుగానే ఉంటుంది శివగంగ కోనేరు. స్థానిక భక్తులంతా స్వామిని ఎంతో ఇష్టంగా తిల్లై కూతన్ అని పిలుచుకునేవారు. తిల్లై అనేది అక్కడ సముద్ర తీర ప్రాంతంలో ఎక్కువగా పెరిగే ఒకానొక చెట్టు. కూతన్ అంటే నృత్యాధిపతి అని అర్థం. ఆయన కొలువైన స్థానాన్ని చిత్రాంబళంగా వ్యవహరిస్తారు. అంబళం అంటే రంగస్థలం లేదా దేవాలయం అని అర్థం. చిత్ర అనే పదానికి విభిన్నమైన అర్థాలు ఉన్నాయి. అద్భుతమైన, దివ్యమైన, వర్ణమైన, శుభకరమైనది అని ఇలా ఎన్నో అర్థాలున్నాయి. ఇంతటి పవిత్రమైన చిదంబర పుణ్యస్థలిలో తిరునీలకంఠార్ అని ఒక ఆయన నివసిస్తుండేవాడు. ఆయన గొప్ప shiva bhaktudu అయినప్పటికీ ఆయన జీతేంద్రియుడు కాకపోవడంతో ఒకసారి పొరపాటో లేక గ్రహపాటో ఒక వేశ్య దగ్గరికి వెళ్ళి వస్తాడు. దిద్దుకోలేని తప్పు చేస్తాడు. ఆ తప్పును పరమ పతివ్రత అయిన ఆయన సహధర్మిణి సహించలేకపోయింది. ఈ విషయంపై అతడు భార్యను ఎంతగానో నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో తన భార్యనతడు తాకే ప్రయత్నం చేయబోతాడు. దాంతో ఆమె ఇకపై మమ్మల్ని నీవు అంటుకోవద్దు, మన ఇష్టదైవమైన తిల్లైకూతన్ స్వామిపై ఆన అంటూ ఒట్టేసి మరీ భర్తను అవతలికి నెట్టేసింది. అలా అనే సమయంలో ఆమె నీవు నన్ను అంటరాదు అని ఏకవచనం ప్రయోగం చేయకుండా మమ్మల్ని అంటూ బహువచన ప్రయోగం చేసింది కాబట్టి ఇక నుంచి ఏ స్త్రీని నేను ముట్టుకోకూడదని నిశ్చయించుకున్నాడు. అప్పటికి దంపతులు పరిపూర్ణమైన యవ్వన దశలో ఉన్నారు. భక్తితో పాటు రక్తిని హాయిగా అనుభవించాల్సిన వయస్సది. అయితేనేం భార్య విధించిన ఈ దండనతో అతడు బ్రహ్మచర్య దీక్షను అనుభవించాల్సి వచ్చింది. దాన్ని స్వయం తప్పుగానే పరిగణించి స్వీకరించాడు. అప్పటి నుంచి nilaknta nayanar తన రోజువారీ చేసే విధి నిర్వహణను, శివారాధనను తప్ప అన్యమేదీ పట్టించుకునేవాడు కాదు. అలాగని కుటుంబ బాధ్యతలను నిర్లక్ష్యం చేసేవాడు కాదు. భార్యను పోషించే తన విద్యుక్త ధర్మాన్ని విడిచిపెట్టలేదు. ఆమె కూడా అన్యభావాన్ని మనస్సులోకి రానీయకుండా శివునిపైనే చిత్తాన్ని లగ్నం చేసింది. రోజులు బండరాళ్లులా దొర్లిపోతున్నాయి. ఈ క్రమంలో వాళ్ళిద్దరికీ వృద్ధాప్యం సమీపించింది. శరీరంలో శక్తి సన్నగిల్లింది. ఇంత దీక్షగా శిక్షను అనుభవిస్తున్న ఆ జంటపై శివగామి నటరాజులకు అపార కరుణ కలిగింది. దాంతో ఆ జంటకు ఇహపర సౌఖ్యములను కలగజేయండి అని శివగామీదేవి నటరాజును అభ్యర్థించింది. భార్య అభ్యర్థనను అంగీకరించాడు ఆ పరమశివుడు. అందులోనూ వీరిద్దరికీ తమపై ఉన్న అచంచల విశ్వాసానికి విచలితుడైన చిదంబరుడు వీరి భక్తిని లోకానికి తెలియజేద్దామని భావించి ఒక శివయోగి వేషాన్ని ధరించి తిరునీలకంఠార్ ఇంటికి వచ్చాడొకరోజు. యోగి పుంగవుణ్ణి చూడగానే నీలకంఠార్ పరుగు పరుగున వచ్చి అతనికి అతిథి సత్కారాలు చేశాడు. అందుకు సంతసించిన ఆ యోగి ఒక బంగారు భిక్షపాత్రను నీలకంఠార్ చేతికిచ్చి, nilakanta, నేను తీర్థయాత్రలకు వెళుతున్నాను. తిరిగి వచ్చిన తరువాత ఈ పాత్రను తీసుకుంటాను. అప్పటి వరకు నీ వద్ద భద్రంగా దాచిపెట్టి ఉంచు అని కోరాడు. అందుకు అంగీకరిస్తూ ఆ పాత్రను అందుకున్నాడు nilaknta nayanar. ఇలా కొంతకాలం గడిచింది. ఆ మాయా శివయోగి తిరిగి నీలకంఠార్ ఇంటికి వచ్చాడు. రాగానే, నాయనా nilakanta, నేను తీర్థయాత్రలు వెళ్లే సమయంలో నీకిచ్చిన బంగారు పాత్ర నాకు తిరిగి ఇస్తే తీసుకొని వెళ్తాను అన్నాడు. సరేనన్న నీలకంఠార్ ఆ పాత్ర కోసం ఇల్లంతా గాలించాడు. అదేమి చిత్రమో తెలియదు, ఎంత వెతికినా ఎక్కడ వెతికినా ఆ పాత్ర దొరకలేదు. దాంతో అతడు శివయోగి కాళ్ల మీద పడి, నన్ను క్షమించండి, మీరు ఇచ్చిన పాత్ర నేను భద్రంగా ఇంటిలో దాచిపెట్టాను. కానీ ఆ పాత్ర ఇప్పుడు కనబడుటలేదు. ఆ పాత్రకు బదులుగా మరో బంగారు పాత్రను ఇస్తాను, దయచేసి అంగీకరించి స్వీకరించండి అని వేడుకున్నాడు. అందుకు ఆ కపటయోగి ఏమాత్రం ఒప్పుకోకుండా ఆగ్రహంతో నీలకంఠార్పై గద్వస్వరంతో అరుస్తూ, నీవు శివభక్తుడివా? నీవు శివభక్తుని వేషంలో ఉన్న ఒక దొంగవు. సర్వసంగ పరిత్యాగులమైన మా సొమ్ముకే ఆశపడి ఇలా అపహరించి మమ్ము వట్టి చేతులతో పంపిస్తావా? పైగా నేనిచ్చిన అసలు సిసలు బంగారు పాత్రను నువ్వు దొంగిలించి నకిలీ పాత్రను అంటగడదామని చూస్తున్నావా అంటూ పలు పలు విధాలుగా దూషించాడు. యోగి పుంగవా, నిజమైన శివభక్తుడెప్పుడూ దొంగ అవ్వాలని చూడడు. ఏదో అపరాధం జరిగింది. పరుల సొమ్ము అపహరించి కడుపు నింపుకునే తత్వం కాదు నాది. ఎంతో జాగ్రత్తగా మీ పాత్ర దాచి ఉంచాను. అయినప్పటికీ అది ఎలా మాయమైందో తెలియడం లేదు అన్నాడు దీనంగా నీలకంఠార్. నువ్వు చెప్పే మాటలన్నీ నిజాలైతే, నీవు నిర్దోషివైతే శివునిపై ప్రమాణం చేయగలవా అని సవాలు చేశాడు కపట సూత్రధారి వేషంలో ఉన్న శివుడు. అందుకు అంగీకరిస్తూ, అయ్యా, మీరు చెప్పినట్టే నా దైవంపై ప్రమాణం చేస్తాను. అయితే ఏమని ప్రమాణం చేయమంటారు అని అడిగాడు నీలకంఠార్. అందుకు ఆ యోగి, నీవు నీ భార్య చేతిని పట్టుకుని తిల్లైకూతన్ శివగామి సుందరి సమక్షంలో శివగంగ కోనేరులో స్నానం చేస్తూ ఆ బంగారు పాత్రను నేను దొంగలించలేదని చెప్పు చూద్దాం అన్నాడు మాయావి రూపంలో ఉన్న శివుడు. ఇది తనకు తన దైవం పెట్టిన కఠిన పరీక్ష అని భావించాడు నీలకంఠార్. పూర్వం పొరపాటున చేసిన తప్పు వల్ల మాతో సహా ఇతర స్త్రీని అంటరాదని తిల్లైకూతన్ పేరిట భార్య చేసిన శపథం కారణంగా ప్రస్తుతం తాను భార్యను ముట్టుకోకూడదు. అలా చేస్తే స్వామి పట్ల అమితమైన ఘోరం చేసిన వాడినవుతాను. కానీ ఇప్పుడు ఈ యోగి చెబుతున్న విధంగా ఆమె చేతిని పట్టుకొని తాను బంగారు పాత్రను దొంగలించలేదని కోనేరులో మునిగి ప్రమాణం చేయకపోతే దొంగ అనే అపవాద వచ్చి పడుతుంది. ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు. కళ్ళు నిండా ఆగకుండా కన్నీరు కారిపోతుంది.
అయినా ఏమాత్రం జాలి లేకుండా ఊళ్ళోని పెద్దలందరినీ అక్కడికి పిలిచి పెద్ద ఎత్తున గొడవ చేయడం మొదలుపెట్టాడు ఆ కపటయోగి. ఆ ఊరిలోని పెద్దలందరూ వచ్చి శివయోగి చెప్పినట్టే నీలకంఠార్ తన భార్య చేతిని పట్టుకుని ప్రమాణం చేయవలసిందేనని తీర్పు చెప్పారు. లేని పక్షంలో గ్రామ బహిష్కరణ శిక్ష తప్పదని హెచ్చరించారు. దాంతో ఈ క్లిష్ట పరిస్థితుల్లో తనకు మరణమే శరణ్యమనుకున్నాడు. అయితే ఈ సమయంలో అతని అర్ధాంగి ఒక చక్కటి ఉపాయాన్ని చెప్పింది. ఆమె చెప్పిన ఉపాయం ప్రకారం భార్యాభర్తలిద్దరూ ఒక కర్రను చెరోవైపు పట్టుకుని మాయాయోగి చెప్పినట్టే ప్రమాణం చేసేందుకు కోనేటిలోకి మునిగారు. ఆశ్చర్యం! వారు పైకి లేచేసరికి వృద్ధాప్యంలో వణికిపోతున్న ఆ దంపతులు నవయౌవనవంతులుగా మారిపోయారు. అప్పటి వరకు శరీరాన్ని కమ్మేసిన ముసలితనపు ఛాయలు ఏమాత్రం కనిపించడం లేదు. ఎటు మాయమయ్యాయో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఈ వింత చూసిన ఆ చిదంబర క్షేత్రవాసులంతా ఇది తిల్లైకూతన్ అద్భుతమే అని తెలుసుకున్నారు. హరహర మహాదేవ, హరహర మహాదేవ, శంభో శంకర అనే నినాదాలు ఆ ప్రాంతమంతా మోగిపోయాయి. కాలక్రమేణా నీలకంఠార్ 63 నాయనార్లలో ఒకనిగా కీర్తికెక్కాడు. ఇంద్రియలోలుడైన తన శివభక్తుడికి ఇంద్రియ విజయం ప్రసాదించి అనుగ్రహించిన పరమశివుని భక్తుని కథ ఇది.